హడావిడిగా జూడియోలో తీసుకోవడం వల్ల ఇంకా వీడియో అయితే తీయలేదు. ఇవి రెండు కూడా జూడియోలోనే. ఇది
స్టిక్కర్ తీసే
699 రూపీస్, ఇది 199 రూపీస్ అనమాట. ఇలాంటి టీ షర్ట్స్ భీమరాజు గారు తెగేసుకుంటారు కదా, అన్ని జూడియోలోవే.
199 మన బడ్జెట్ అది. ఇవి నేను తీసుకెళ్ళే సామాన్లు అనమాట. ఏటేటో చూపిస్తాను చూడండి. ఇది మా వదిన గారు ఇచ్చిన సెంటు, ఇది డియోడ్రెంటు,
ఇది డియోడ్రెంట్, బ్రష్, టంగ్ క్లీనరు, అలాగే ఒక soap, power bank, tripod, comb. Powder రాసుకునే అలవాటు లేదు కాబట్టి పౌడర్ లేదు ఇందులో.
ఈ రెండు నా కోసం కాదండి, నా పక్కన కూర్చున్న పక్క వాళ్ళ కోసం ఆలోచించి ఈ రెండు అనమాట. లేదంటే ఇవి కూడా ఉండవు. సెంట్లు, ఆ పర్ఫ్యూమ్, ఆ డియోడ్రెంట్ వాళ్ళది అనుకోండి, నా పక్కన కూర్చున్న వాళ్ళకి హానికరం అనమాట. ఎందుకంటే నా నుండి అందులో పెట్టే
వాచ్ ఇందులో పెట్టేనా లేదంటే అక్కడ ఇందులో పెట్టేనా పెట్టుకుని వెళ్ళవా?
నా నుండి వెలువడే న్యాచురల్ పర్ఫ్యూమ్ ఉంటుంది చూసారా, ఆ పర్ఫ్యూమ్ పీల్చిన ఎవరైనా సరే 10 నిమిషాల లోపే కోమాలోకి అయితే వెళ్ళిపోతారనమాట. అందుకని నా కోసం కాకుండా నా చుట్టుపక్కల కూర్చున్న వాళ్ళు బాగోగులు ఆలోచించి, వాళ్ళ ఆరోగ్య దృష్ట్యా ఆలోచించి ఆ డియోడ్రెంట్, ఆ సెంట్ అనమాట.
అలాగే వాచ్ కూడా.
మా ఇంట్లో వర్షాలు పడడం వల్ల టవల్ అలా ఆడుతున్నాయి అంతా.
బట్టలు.
ఇంకా బట్టలు వ్యాపారం మోపు వర్షం అయితే 2 రోజులు తగ్గలేదనమాట. ఇక నుండి వచ్చే వీడియోస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. చూడండి, మా జాయిగడికి తెలిసిపోయింది నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అయితే తెలిసింది. అయితే అందరూ వెళ్తున్నామా, నేను ఒక్కడే వెళ్తున్నానా ఏంటి అనేది అటు క్లారిటీ లేదు.
ఎక్కడో మారుమూల గ్రామంలో ఒక చేనేత కార్మికుడిగా మొదలైన నా జీవితం ఈరోజు ఇలాగ ఈ లగ్జరీ బస్సు ఎక్కి ఒక అవార్డు అందుకుంటానని అయితే మాత్రం కల్లో ఊహించలేదండి. నా జీవితంలో నేను మొదటిసారి ఈ స్లీపర్ బస్సు ఎక్కడం అయితే ఇదే అనమాట. అందుకే నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. నాకు ఎక్సైట్మెంట్గా ఉందనమాట అండి. ఎందుకంటే జీవితంలో జరిగే మొదటి సన్నివేశాలు కొన్ని కొన్ని హ్యాపీగా ఉంటాయి కదా. సో అలాగే నేనేంటి ఇంత లగ్జరీ బస్సు ఎక్కడం ఏంటి అని హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాను అనమాట. అందుకని కొన్ని వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాను. బస్ జర్నీ కదా, ఎందుకన్నా మంచిదని చెప్పేసి ఇంటి దగ్గర ఏమీ తినకుండా బయలుదేరానండి. కాకపోతే బస్సు ఎక్కిన తర్వాత నుంచి పక్కోళ్ళు పల్లీలు తింటుంటే నా కడుపుకి ఆకలి మొదలైంది. మొత్తం మీద ఒక చోట అయితే ఆగితే తర్వాత సంగతి ఎలా తేడా చేస్తే తర్వాత చూద్దాం అని చెప్పేసి ఒక పరోటా మంచి కర్రీ అయితే వేసింది తినేసాను అనమాట. ఏ ప్రాబ్లం లేకుండా జాగ్రత్త హైదరాబాద్ అయితే వచ్చేసాను. హైదరాబాద్ వచ్చిన తర్వాత మా బామ్మదికి అయితే ఫోన్ చేశాను. అంటే మా బామ్మది ఎక్కడే ఉంటాడు కదా హైదరాబాద్లో, అందుకని వాడికి ఫోన్ చేసిన తర్వాత వాడు వచ్చి నన్ను పికప్ చేసుకుని వాళ్ళ పీజీకి తీసుకెళ్ళాడు. మా బామ్మది రూమ్లో 5 ఉంటారనమాట. పాపం నా వల్ల వాళ్ళందరూ లేచిపోయారు. యాక్చువల్గా సండే కదా, ఎక్కువసేపు పడుకుంటారు అనుకుంటాను. ఇంకా అక్కడ పీజీలో ఫ్రెష్ అవ్వి గచ్చిబౌలిలో వరలక్ష్మి టిఫిన్స్ అంటే బాగా ఫేమస్ అంటే అండి. అందులోనే ఇక్కడ నేతి ఇడ్లీ అంటే ఇంకా చాలా బాగుంటుందట. అందుకని చెప్పేసి నేతి ఇడ్లీ తీసుకున్నాను. కాకపోతే ఇడ్లీలు చాలా చిన్నవి ఉన్నాయి, రేటు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. 85 రూపాయలు అంటే 3 ఇడ్లీని. ఆ 3 ఇడ్లీ ఒక ఇడ్లీగా వేసి మన కాకినాడలో 10 రూపాయలకి అయితే దొరుకుతుంది అనమాట అండి. award function కి వెళ్ళినాక ఆటో ఆపి అక్కడికి వస్తావా, ఎంత ఏటి ఇవన్నీ వివరాలు ఇక్కడ లేవండి. అంతా ఆన్లైన్లోనే జరుగుతున్నాయి. ఆటో కానీ కారు కానీ బండి కానీ అంతా ఆన్లైనే.
అది
ఆటో ఎక్కిన తర్వాత ఆ పక్కనున్న బిల్డింగులు చూస్తుంటే బుర్రకాయ పైనెట్టి ఇలా పైకి చూడాలనిపిస్తుందండి. కాకపోతే వెనకాల నుంచి ఏ బండి వచ్చి మన బుర్రకాయ ఎట్టుకుపోతాడా అని చెప్పేసి బుర్రకాయ ఎలా అంటే సెల్ల బయట ఎట్టాను. ఆ సెల్ల బయట ఎట్టాను కానీ ఆ సెల్ల ఎవడు ఎట్టుకుపోతాడా అని అదో భయం. మొత్తం మీద ఇక్కడ బిల్డింగులు చూస్తే ఉన్నాయండి. అబ్బాబాబా, నేనేటి ఇక్కడికి రావడం ఏంటి, ఈ టీ హబ్ని చూస్తుంటే మతిపోతుంది. ఇలాంటి టీ హబ్ ఉన్న ఫంక్షన్ హాల్లో మనకే Award రావడం ఏంటి, ఇదంతా ఒక కలలాగా అయితే జరుగుతుందనమాట. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉందనమాట అండి. కష్టపడటం, కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కడం, ఆ ప్రతిఫలానికి ఇలాగ Award రూపంలో మాకు రావడం, ఇదంతా మీరిచ్చిన సపోర్టు, మేము పడ్డ కష్టం, ఇవన్నీ అనిపించి అదొక ఎమోషనల్గా అయితే అయిపోయాను అనమాట. ఏటి భీమరాజు గారు ఎక్కడ నేతలు వేసుకునేవాడు పల్లెటూరులోని, ఇలాగ ఈరోజు మంచి టీ షర్ట్ వేసి జీన్ ప్యాంట్ వేసి ఈ టీ హబ్ ఫంక్షన్ హాల్లో Award కోసం రావడం ఏంటి అని నాలో నేనే క్వశ్చన్ మార్కు, క్వశ్చన్స్, ఆన్సర్స్ అన్నీ నేనే చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నుంచి చూస్తే మాత్రం బిల్డింగ్లు ఒక రేంజ్లో ఉన్నాయి. మొత్తం మీద అయితే మనం టీ హబ్కి అయితే వచ్చేసాం అనమాట అండి. ఇక్కడ అవుటర్స్కి ఎవరికి అలౌ లేదనమాట. ఓన్లీ ఎవరికి అయితే ఇన్విటేషన్ వచ్చిందో వాళ్ళకి ఒక స్కానర్స్ అయితే పంపించారనమాట. ఆ స్కానర్స్ ఉన్న వాళ్ళు మాత్రమే, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఓన్లీ ఇన్ఫ్లుయెన్సర్స్, అలాగే Instagram చేసేవాళ్ళు, వాళ్ళకి ఎవరికైతే పాసెస్ వచ్చాయో వాళ్ళని మాత్రమే అలౌ చేస్తున్నారనమాట అండి. మనకి వచ్చిన ఇన్విటేషన్ QR code వాళ్ళు చూపించిన తర్వాత మనకి చేతికి అయితే ట్యాగ్ వేసారండి. 5th ఫ్లోర్లో ఫంక్షన్ అయితే జరుగుతుందనమాట. యాక్చువల్గా స్టార్ట్ అయితే 9:30కి, ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుందన్నమాట అండి. నూతిలో కప్పలా ఉండే నా జీవితం ఈరోజు బయట పక్షిలా ఎలా విహరిస్తున్నానంటే చాలా చాలా కారణాలు ఉన్నాయండి. అలాగే చాలా కూడా నేను మీతో షేర్ చేసుకోవాలి. అవన్నీ నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే నేను షేర్ చేసుకుంటాను. కొత్తగా ఎవరైనా సరే ఈ award ఫంక్షన్కి వచ్చినా సరే ఎటువంటి ఇబ్బంది పడకుండా అన్ని ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారండి. అక్కడికి వచ్చిన ప్రతి యూట్యూబర్కి కొన్ని కొన్ని ప్లేసెస్లో నుంచిపెట్టి అయితే ఫొటోస్ అయితే తీశారనమాట. మన ఫ్యామిలీ ఫంక్షన్లా అనిపించింది అనమాట అండి. కో యూట్యూబర్స్ అందరూ కలిసి ఇలాగ కలిసి మాట్లాడుకుంటూ ఫోటోలు తీయించుకుంటూ, నాకు తెలిసిన యూట్యూబర్స్ అలాగే నేను తెలిసిన యూట్యూబర్స్ అందరూ కలిసి అయితే ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాం. అలాగే మీకు తెలిసిన యూట్యూబర్స్ ఎవరైనా సరే మన వీడియోలో కనిపించినట్లయితే, ఎవరెవరు మన వీడియోలో కనిపించారో వాళ్ళ ఛానల్ పేర్లు మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. చాలామందిని ఇక్కడ చూసినట్టుగా ఉంది, కాకపోతే ఛానల్ పేర్లు అయితే తెలియదు. నాకు తెలిసిన వాళ్ళందరితో అయితే నేను వెళ్ళి పలకరించాను. అలాగే వాసు గారితో పలకరించాను. ప్రతి ఒక్కరితో కూడా కలిసి మాట్లాడాను.
Hello brother.
ఫైనల్గా మనం Award తీసుకునే సమయం ఆసన్నమైందనమాట. ఇంతకే మనకు Award ఇచ్చేది ఎవరు అనుకుంటున్నారో, బేబీ మూవీ హీరో అనమాట అండి.
ఫస్ట్ 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ పైన ఉన్న వాళ్ళందరికీ ఇచ్చారండి. సుమగారు వచ్చారు. సుమగారి చేతుల మీదుగా 1 మిలియన్ పైన సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా అవార్డ్స్ అయితే ఇప్పించారు. సో అలాగే ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటున్నాయి, అవార్డ్స్ ఇస్తూ ఉంటున్నారు. అలాగే స్పెషల్ గెస్ట్లు అయితే వస్తూ ఉంటున్నారు. ఆ వచ్చిన గెస్ట్ల చేతుల మీదుగా అవార్డులు అయితే ఇప్పిస్తూ ఉన్నారు. చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట అండి ఈ ఫంక్షన్కి అయితే రావడం.
ఎంఎన్బి సరే, మీ ఛానల్ మీ సబ్స్క్రైబర్స్ ఈ వీడియో కింద పెడతారు. ఓకే.
ఇక్కడికి వచ్చిన గెస్టుల్లో సుమగారు, దిల్ రాజు గారు మీ అందరికీ తెలిసిన వాళ్ళు. అలాగే తెలంగాణ IT minister sir కూడా వచ్చారనమాట. అయితే సుమగారు మాట్లాడిన మాటలు, దిల్ రాజు గారి మాటలు అయితే మాత్రం చాలా ఇన్స్పైరింగ్గా ఉన్నాయన్నమాట అండి. మనం ఏదో జస్ట్ మూవీల్లో అండ్ ప్రొడ్యూసరు అలా చూస్తాం అంతేకాని అంత ఎత్తుకు ఊరికనే ఎదిగిపోరు కదండి. వాళ్ళ యొక్క ప్రవర్తన బట్టి వాళ్ళ మాటలు వింటే చాలా ఇన్స్పైర్గా ఉన్నాయన్నమాట అండి. దిల్ రాజు గారి మాటలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అలాగే సుమగారు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారంటే ఆమె ఫస్ట్ పడ్డ స్ట్రగుల్స్ అవన్నీ షేర్ చేస్తూ ఉంటే చాలా ఇన్స్పైరింగ్గా అనిపించాయి అనమాట అండి. మనకు వచ్చే చిన్న చిన్న కష్టాలు అన్నీ నథింగ్ అనిపించాయి అనమాట. వాళ్ళు చెప్పే మాటలు అంత బాగా నచ్చాయి. ఈ ఫంక్షన్కి వచ్చినందుకు అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట.
కొన్ని సందర్భాలు అన్నదానికి he gave a right answer to many of my unanswered questions. Thank you so much, Anil గారు. అండ్ అలాగే విజయభాస్కర్ గారు, we have been associated with another మా ఎన్జిఓ యాక్టివిటీస్లో కూడా ఇద్దరు. నా మాతృభాషలో కూడా నాకు రికగ్నిషన్ ఎప్పుడు వచ్చింది అంటే, ఎప్పుడైతే నేను sociawood అంటే మన ఈ సోషల్ మీడియాలో సెలబ్రిటీగా, ఇన్ఫ్లుయెన్సర్గా వచ్చానో అప్పుడే వచ్చింది అన్నదానికి నేను చాలా చాలా గర్విస్తున్నాను చెప్పడానికి ఈ విషయాన్ని. ఇప్పుడు మాత్రం పాలక్కాడ్ వెళ్తే కూడా "ఏయ్, നിങ്ങളല്ലേ അവിടെ ഒരു ఛానల్ని కండത് ఇంటర్వ్యూలో Instagram లో" అంటున్నారు. అంతకుముందు మాత్రం మనల్ని ఎవరు దేకేవాళ్ళు కూడా కాదు అటువైపు వెళ్తే. సో ఈ all this thanks to the social media. And also చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు ఇవాళ. I think there are many food bloggers, అలాగే టెక్నాలజీని పంచేవాళ్ళు ఉన్నారు, అలాగే ట్రావెల్ బ్లాగర్స్ ఉన్నారు. ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా ఎక్కువగా ఎంపవర్మెంట్ని కలిగించింది ఈ సోషల్ మీడియా అని చెప్పడానికి చాలా చాలా ఎక్కువ ఆనందిస్తున్నాను.
ఇళ్లలో ఉండేటువంటి ఎంతో మంది ఆడవాళ్ళు వాళ్ళ ఓన్ ఛానల్స్ని స్టార్ట్ చేసి దాన్ని జస్ట్ ఒక హాబీగా పెట్టి ఆ తర్వాత ఇప్పుడు ఫైనాన్షియల్లీ కూడా ఇండిపెండెన్స్ని సంపాదించారు అన్న దానికి చాలా పెద్ద నిదర్శనం మన సోషల్ మీడియాలో ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చినటువంటి ఎంతోమంది ఆడవాళ్ళు. And with this also comes a lot of responsibility. మనం మాట్లాడేటువంటి ప్రతి మాట, మనం చేసేటువంటి ప్రతి వీడియో ఎంతమందిని ఇంపాక్ట్ చేస్తుంది అనేదానికి మన వర్డ్ ఇన్ఫ్లుయెన్సర్ పెద్ద నిదర్శనం. కాబట్టి అందరం జాగ్రత్తగా ఈ బాధ్యతల్ని నిర్వహించాలి అని. అండ్ ఈరోజు వచ్చినటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్తో పాటు కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా చాలామంది ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మీరు కామెంట్స్ పెట్టేటప్పుడు మీ మీద కూడా చాలా బాధ్యత ఉంది. ఎందుకంటే మేము ఇన్ఫ్లుయెన్సర్సే కాదు, జనరల్లీ మనుషులే చాలా సెన్సిటివ్ పీపుల్. సాధారణంగా బంధువుల దగ్గర కలవడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ వాళ్ళు ఏంటమ్మా నల్లపడిపోయావు, ఏంటమ్మా లావుగా అయిపోయావు, ఏంటమ్మా బాగా బక్కచిక్కిపోయినట్టున్నావు, పాడైపోయావు ఈ మధ్య అంటేనే బాధపడేటువంటి మనము ఇంతమంది ఇన్ని వేల కామెంట్స్ని పబ్లిక్ స్పేస్లో పెడుతుంటే ఎలా రియాక్ట్ అవుతాము అన్న దానికి కూడా కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా కొంచెం బాధ్యతగా వాళ్ళ కామెంట్స్ని కూడా పెడితే అలాంగ్ విత్ the celebrities, అంటే everybody's responsibility is not only one person's responsibility, it's a complete society's responsibility అని భావిస్తూ thank you so much అండి for giving me this opportunity. ఈరోజు ఇంకా చాలామంది ఉన్నారు మాట్లాడడానికి, నేను ఇంకా కొంచెం సేపు ఉంటాను ఇక్కడ. అండ్ అనిల్ గారు గ్రేట్ వర్క్ అండి. ఆయన చేస్తున్నటువంటి ఈ work has been inspired from what he went through as an experience, and దాన్ని ఊరికే ఒక ఎక్స్పీరియన్స్గా వదిలేయకుండా వేరే వాళ్ళకి అలాంటి ట్రోల్స్ అలాంటివి జరగకూడదు అని చెప్పి ఆయన యాక్షన్ తీసుకోవడం జరిగింది అని నేను విన్నాను. That's really something amazing. And ఆయనతో పార్ట్నర్ చేస్తున్నటువంటి మన విజయ్ భాస్కర్ గారు and the whole complete team, Ratri and everybody, kudos to all of you all. And thank you so much everybody. I will be seeing all of you all soon, అంటే ఈరోజే. Okay, thank you very much. Thank you.
Social influencers positive negative అనగానే అసలు ఎక్కువ ఆలోచించకుండా నేను వస్తానని చెప్పాను. So because thank you Anil గారు. ఇందాక ఈయన నా గురించి ఇంత చెప్పిందంతా అది గతం. నేను ఎప్పుడు గతాన్ని నమ్మను, ప్రజెంట్ ఏంటి ఫ్యూచర్ ఏంటి. సో ప్రజెంట్ ఈరోజు మనకు సొసైటీలో మంచిగా మాట్లాడాలి, చెడు మాట్లాడకూడదు అని అప్పుడు తెలుగు బుక్స్లలో ఉండేది. ఇప్పుడు అదంతా కనుమరుగైపోయింది. ఈరోజు టెక్నాలజీ పెరిగిన తర్వాత సెల్ ఫోన్ ఎక్కడో ఎవరో కూర్చుంటారు, ఒకదానికి వచ్చిన దానికి కామెంట్ పెట్టేస్తారు. అంటే అప్పటిదప్పుడు వాళ్ళకు మైండ్ ఏది చెప్పితే అది రియాక్ట్ అవ్వడం. దానివల్ల సొసైటీలో ఉన్నదాన్ని మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు. మంచి కంటే ఎక్కువ చెడే స్ప్రెడ్ అవుతుంది. అది ఈ రంగం ఆ రంగం అని కాదు, ప్రతి ఒక్క రంగంలో చూపించేది మంచి సైడ్ ఉండాలి కానీ చెడు సైడ్ కాదు. సో నాకు అనిల్ గారు చెప్పారు అబౌట్ మీ అందరి గురించి, మీరు చేస్తున్న సర్వీస్ల గురించి. ఒక్కొక్కరికి మిలియన్ ఇందాకే అనౌన్స్ చేశారు, 73 పీపుల్ మరి ఎంతమంది ఇక్కడ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారని.
సో అది ప్రభుత్వాల తరపున కావచ్చు, సినిమా ఇండస్ట్రీ తరపున కావచ్చు, స్పోర్ట్స్ సైడ్ కావచ్చు, ఈ మూడు ఎప్పుడు టాప్లో ఉంటాయి. ఎందుకంటే మనం గాసిప్స్ మాట్లాడుకోవాలన్నా ఈ మూడే. మంచి సైడ్.
ఇయర్ మా వాళ్ళకి సంబంధించిన ఎస్ హబ్లోనే.
I request Mansi Garu from Zebronics to please join the guests on the dais. I request Dr. Vijay Bhaskar sir to
The Best Women Police Officer awarded by the Honorable CM in 2016. The
They will implement it. Is somebody doing this in minds?
Core knowledge, what are the resources they should check for?
Because beauty is not
For inviting me and making me a part of it. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. To be honest, బేబీని I will take this as an opportunity to thank each and every one, మన తెలుగు ఆడియన్స్ని, అలాగే వరల్డ్లో ఉన్న అందరు ఆడియన్స్కి, whoever watched Baby and made it a big success. It means a lot for us. Thank you, thank you so much for that. And ఒక movie.
Hello everybody, very good evening. This is RJ Ravali. నేను
ఇంకా అలా award function అయితే జరుగుతూ ఉందండి. ఇంకా నేనైతే ఇక్కడి నుంచి అయితే రిటర్న్ అవుతున్నాను అనమాట. బయటకు వచ్చేటప్పుడు కూడా ఆ పెద్ద పెద్ద బిల్డింగ్లు చూస్తా ఏం మురిసిపోతున్నానంటే అలా మురిసిపోతున్నాను అనమాట. మన కాకినాడలో అయితే 5-6 అంతస్తులకు మించి ఉండవు, ఎక్కడేట్రా బాబు ఎంత పెద్దవి ఉన్నాయని అనుకుంటున్నాను. ఇంక మొత్తం మీద బయలుదేరేటప్పుడు కూడా లిఫ్ట్లో మన కో యూట్యూబర్స్ అయితే కనిపించారనమాట. ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా బాగా మాట్లాడారండి ప్రతి ఒక్కరు. ఇంకా నేనే కొంచెం మొగమాట పడ్డాను తప్ప అందరూ చాలా బాగా మాట్లాడారు. బొజ్జను ముందు పంపించి వెనకాల నేనైతే బయలుదేరాను అనమాట అండి. ఇక ఇక్కడి నుంచి ఈ టీ హబ్ని వదిలి వెళ్ళాల్సిన సమయం ఆసన్నమైందనమాట. పూర్తి వీడియో మన మెయిన్ ఛానల్ పట్నంలో పల్లె రుచుల ఛానల్లో ఈరోజు సాయంత్రం 5 గంటలకు వీడియో అయితే వస్తుంది, తప్పకుండా చూడండి. మనకి ఎందుకు అవార్డు వచ్చింది, ఎలా వచ్చింది, ఏ స్థాయి నుంచి ఈ స్థాయికి ఏ విధంగా వచ్చాం, అవన్నీ కూడా ఆ ఛానల్లో అయితే షేర్ చేస్తాం.
ఓకే అండి, award function అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే కరెక్ట్గా 6 అవుతుందన్నమాట. Award తీసుకున్నాం కదా, ఇంకా ఫంక్షన్ అయితే జరుగుతుంది. యాక్చువల్గా 6:30 వరకు అయితే ఫంక్షన్ అయితే ఉందన్నమాట, award function. సో మళ్ళీ నేను రిటర్న్ అవ్వాలి కదా, కాకినాడ వరకు వెళ్ళాలి కదా, సో అందుకని అయితే రిటర్న్ అయిపోతున్నాను.
టీ హబ్ అంటే ఈ award function కి మనకి ఇన్విటేషన్ వచ్చినప్పటి నుంచి టీ హబ్ అంటే ఏంటి ఏంటి అని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తాను అనమాట. సెర్చ్ చేస్తే మొత్తం అంతా చూశాను. నిజంగా ఇటువంటి ప్లేసెస్కి రావాలంటే మీరనమాట అండి. మీరందరూ చూడబట్టి మా వీడియోస్ సబ్స్క్రైబ్ చేయబట్టి ఈరోజు టీ హబ్లో sociawood awards అయితే తీసుకోగలిగాం. ఇదంతా మీరు ఇచ్చిన సపోర్టే. బిల్డింగ్లు చూడండి ఎంత ఉన్నాయో, కింద నుంచి చూస్తుంటే నేల మీద పడుకుని చూడాలన్నట్టు ఉన్నాయి. 36 అంతస్తులు అలా ఉన్నాయన్నమాట ఒక్కొక్కటి. టీ హబ్ నైట్ వ్యూ చూస్తే ఇంకా మత్తిపోతుంది అనమాట అండి. టీ హబ్ ఎంట్రన్స్ ఇదనమాట, అలా ఎంట్రన్స్.
ఇంకా బయలుదేరదామని బయటకు వచ్చేసరికి చినుకులు కాస్త వర్షంగా మారిందని వాటండి. రోడ్డు మీద ఉన్న వాళ్ళు మళ్ళీ లోపలికి అయితే వచ్చేస్తున్నాం. ఈ టీ హబ్ మమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేలా లేదు. సో వెళ్ళే వాళ్ళందరికీ అయితే బాయ్ చెప్తున్నాం అనమాట అండి. సో సాయంత్రం 5 గంటలకి పట్నంలో పల్లెటూరు ఛానల్లో వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. అవార్డు నేను ఈ వీడియోలో చూపించలేదు కదా, ఆ ఛానల్కి వచ్చింది కాబట్టి ఆ ఛానల్లో క్లియర్గా చూపిస్తాను. చిన్న చిన్న బిట్స్ రూపంలో ఈ వీడియోలో చూపించాను కానీ పూర్తి వీడియో మన పట్టణంలో పల్లెటూరు ఛానల్లో వస్తుంది. తప్పకుండా సాయంత్రం 5 గంటలకి చూడండి.